Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో కండక్ట్ చేస్తున్నటువంటి టీజీపీఎస్సీ గ్రూప్ 2 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి నిన్న కండక్ట్ చేసినటువంటి పేపర్ 2లో మనకు హైయెస్ట్ మార్క్స్ అనేది 96 మార్క్స్ రావడం జరిగింది. ఇక్కడ టాప్ 5 మెంబర్స్ యొక్క మార్క్స్ అయితే ఇచ్చాం. ఇక్కడ చూసినట్లయితే మనకు లావణ్య అనేటువంటి పర్సన్కు 96 రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వెంకట్ కూడా సేమ్ 96 మార్క్స్ తోటి హైయెస్ట్ మార్క్స్ ఇద్దరు పొందడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు సంజీవ్ వచ్చేసి 93 అండ్ రాకేష్ 91 అండ్ దాంతోపాటు ఇక్కడ నాగరాజు వచ్చేసి 88 మార్క్స్ తోటి ఇక్కడ టాప్ 5 మెంబర్స్ యొక్క మార్క్స్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇంకా అవే కాకుండా ఈ రోజు మనకు పేపర్ 3కి సంబంధించి 10 o'clock అయితే మీకు ఓపెన్ కావడం జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా తీసుకోండి. ఆల్రెడీ ఓపెన్ చేసినటువంటి టెస్ట్లు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. జస్ట్ మనం ఆ గ్రాండ్ టెస్ట్ అనేది 29 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే 69 రూపీస్ ఉంది. అండ్ ఎకానమీకి సంబంధించి కనుక మీకు టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే నా టోటల్ పీడిఎఫ్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. విత్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్తో కలిపి అయితే 149 రూపీస్ ఉంది. పాలిటీ కూడా సేమ్ ఇదే రకంగా 149 రూపీస్కి అందిస్తున్నాం. కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా మేము లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కూడా దానిలో యాడ్ చేస్తాం. ఇప్పుడు జస్ట్ దాన్ని మనం 29కే అందిస్తున్నాం. కావాలనుకున్నారు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 రద్దు కుదరదు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రెండు పిటిషన్లను కొట్టివేసినటువంటి సుప్రీంకోర్టు అని చెప్పేసి మనం ఈనాడులో ఈ అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 563 గ్రూప్ 1 ఖాళీల భర్తీ కోసం ఈ ఏడాది ఫిబ్రవరి 19న జారీ చేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలని జూన్ 9న నిర్వహించినటువంటి ప్రిలిమ్స్ ప్రశ్నపత్రం కీలో ఉన్నటువంటి తప్పులను స్వతంత్ర నిపుణుల బృందం ఖరారు చేసిన తర్వాతే మెయిన్స్ నిర్వహించేలా ఉత్తర్వులు జారీ చేయాలని కోరుతూ శేఖర్ కావచ్చు, అదేవిధంగా దామోదర్ రెడ్డి ఇతరులు దాఖలు చేసినటువంటి ఈ రెండు ఎస్ఎల్పీలను సుప్రీంకోర్టు కొట్టివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు జస్టిస్ గంట నరసింహ కావచ్చు, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడినటువంటి ధర్మాసనం శుక్రవారం వీటిపైన విచారణ చేసింది. తెలంగాణ హైకోర్టు అక్టోబర్ 18న ఇచ్చినటువంటి తీర్పుతో ఏకీభవించినట్టు చూడవచ్చు. ఈ సందర్భంగా జస్టిస్ నరసింహ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారంటే కూడా ఇచ్చారు. అంటే దానిలో ఏ ప్రశ్నలు తప్పు ఉన్నాయి, సో వాటికి సంబంధించి ఇక్కడ మనకి ఇక్కడ వాదనలు జరిగినట్లయితే చూడవచ్చు. సో ఓవరాల్గా అయితే సో గ్రూప్ 1 రద్దు అనేటువంటిది కుదరదు అంటూ మనకు సుప్రీంకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. ఇక్కడ ఇదే అప్డేట్ మనం సాక్షిలో కనుక చూసినట్లయితే గ్రూప్ 1కు తొలగినటువంటి అడ్డంకులు అంటే ఇక్కడ చూడవచ్చు. నోటిఫికేషన్ రద్దు కుదరదన్న సుప్రీంకోర్టు, మెయిన్స్ పరీక్షల రద్దు కూడా అవసరం లేదని స్పష్టీకరణ. పరీక్షల నిర్వహణలో కోర్టులు జోక్యం చేసుకుంటే నియామకాలు నిలిచిపోతాయని వ్యాఖ్య. ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్. త్వరలో మెయిన్స్ ఫలితాల వెల్లడికి టీజీపీఎస్సీ కసరత్తు అంటూ చూడవచ్చు. సో మనకు మెయిన్స్ ఫలితాలు కూడా త్వరలో రాబోతున్నట్టు ఇచ్చారు. మాక్సిమం మనకు ఫిబ్రవరి వరకు వీటికి సంబంధించినటువంటి ఫలితాలు రావచ్చు. ఇక్కడ చూసినట్లయితే మెయిన్స్ ఫలితాలు విడుదల తరువాయి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ వీటికి సంబంధించినటువంటి మూల్యాంకనం జరుగుతుందని చెప్పేసి మనం గత 1 వీక్ నుంచి అయితే వార్తలు చూస్తున్నాం. సో ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనకు గ్రూప్ 1కి సంబంధించినటువంటి మెయిన్స్ ఫలితాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. దాని తర్వాత మనకు నిన్న చూసాం అవరోహణ క్రమంలో ఈ భర్తీ ప్రక్రియ ఉంటుందని చెప్పేసి మనకు నిన్న టీజీపీఎస్సీ కూడా ఒక స్టేట్మెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే మొదటగా మనకు గ్రూప్ 1 ఫలితాలు వస్తాయి, తర్వాత గ్రూప్ 2 వస్తాయి, తర్వాత గ్రూప్ 3 అనేటువంటిది ఇట్లా అవరోహణ క్రమంలో ఫలితాలను రిలీజ్ చేయడం వల్ల బ్యాక్లాగ్ పోస్టులను నివారించవచ్చు అని చెప్పేసి నిన్న మనం ఆల్రెడీ ఒక న్యూస్ కూడా చూసాం. ఇక నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ మరో 3038 పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆర్టీసీలో 1000 నూతన బస్సులు, ఈవీ పాలసీ కావచ్చు, అదేవిధంగా స్క్రాప్ పాలసీతో కాలుష్యానికి చెక్, పబ్లిక్ డొమైన్లో కులగణన సర్వే చూడవచ్చు అంటూ ఇక్కడ మనకు విజయక్రాంతి న్యూస్ పేపర్కు మనకు పొన్నం ప్రభాకర్ గారు అయితే నిన్న ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ మనకు ఆర్టీసీలో భర్తీ చేయబోయేటువంటి పోస్టులకు సంబంధించి ప్రస్తావించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసినట్టయితే త్వరలో ఆర్టీసీలో 3038 పోస్టులు భర్తీ చేస్తాం, మరో 1000 కొత్త బస్సులు కొనుగోలు చేస్తాం. వాహనాల కండిషన్ తెలుసుకునేందుకు ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లను కూడా ప్రారంభిస్తామని చెప్పేసి ఇక్కడ మనకు దానికి సంబంధించినటువంటి మంత్రి మాట్లాడినట్టు ఇక్కడైతే మనం చూడవచ్చు. చాలా రోజుల నుంచి మనం ఈ న్యూస్ అయితే చూస్తున్నాం, ఇది ఆర్టీసీలో 3000 పోస్టుల భర్తీకి సంబంధించి. బట్ ఇప్పటి వరకు వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏముంటుంది, అసలు ఎట్లా భర్తీ చేస్తారనేటువంటి విధి విధానాలు మాత్రం ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. కాకపోతే కొంచెం టైం తీసుకున్నా కూడా మనకి నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే మరో 6000 పోస్టులను భర్తీ చేస్తాం, భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో డిఎస్సి ద్వారా మరో 6000 టీచర్ పోస్టులు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపినట్టయితే చూడవచ్చు. ఇప్పటికే మెగా డిఎస్సి ద్వారా 11,000 ఉద్యోగాలను భర్తీ చేశామన్నారు. అయితే గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా వేయలేదని ఆయన విమర్శించారు. చదువుకున్నటువంటి విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంచేందుకే స్కిల్ వర్సిటీని కూడా స్థాపించామని చెప్పేసి కూడా ఇక్కడ మనకు జేఎన్టీయూలో నిర్వహించినట్లు ఒక కార్యక్రమంలో మనకు భట్టి విక్రమార్క గారు సో దీనికి డిఎస్సికి సంబంధించినట్టు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇది జనరల్గా జాబ్ క్యాలెండర్లో ఉంది. జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే దానిలో మనకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా పక్కా ఉంటుంది. కాకపోతే మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే ఎస్సీ వర్గీకరణ వల్ల ఈ జాబ్ క్యాలెండర్ అనేది ఒక 1 or 2 months అంటే లేట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాకపోతే 100% జాబ్ క్యాలెండర్ వస్తుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఎవరైతే సీరియస్గా చదువుతున్నట్టు ఆస్పిరెంట్స్ సీరియస్గా చదవండి. నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మనం ఒకసారి గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు అనుకున్న టైంలో నోటిఫికేషన్లు కావచ్చు, ఫలితాలు కావచ్చు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరగదు, కొంత లేట్ అవుతుంది. మనం 1 year అనుకుంటే అది 2 year అవుతుంది. సో ఆ దృష్టితోటి మీరు కాంపిటేటివ్లోకి రాండి, ఆ పేషెంట్స్ తోటి మీరు చదవండి, అప్పుడు మీకు ఉద్యోగాలు చేయడం ఛాన్స్ ఉంటుంది. లేదు మాకు అంత టైం మేము తీసుకోమనుకున్నప్పుడు ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళండి, అక్కడ కూడా చాలా మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది ఎకనామిక్ సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ బయాలజీకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి కూడా ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి ప్రతిరోజు. అది ఈనాడులో కావచ్చు, అండ్ నమస్తే తెలంగాణలో కావచ్చు, అండ్ వెలుగు సక్సెస్లో, సాక్షిలో. అంటే ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో మీకు టైం దొరికినప్పుడు ఒక 1 hour వీటిపైన టైం కేటాయించేటువంటి ప్రయత్నం చేయండి, ముఖ్యంగా గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైన education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. నేను ప్రతిరోజు మీకు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ కూడా అందిస్తున్నాను. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే తెలంగాణకు 7 నవోదయ విద్యాలయాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నిర్ణయం, 16కు చేరుకున్నటువంటి పాఠశాలల సంఖ్య. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే మన కేంద్ర ప్రభుత్వం 7 కొత్త నవోదయ విద్యాలయాలను తెలంగాణలో అయితే ఏర్పాటు చేయబోతుంది. సో దీంతో చూసుకుంటే మొత్తం ఇది 16కు పెరగనుంది. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి. ఎన్ని ఇప్పుడు కొత్తగా శాంక్షన్ చేశారు, మొత్తం దీంతో కలుపుకుంటే ఎన్ని అవుతాయని చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా 7 నవోదయ విద్యాలయాలను మంజూరు చేసింది. ప్రధాని మోదీ నేతృత్వంలో శుక్రవారం సమావేశమైనటువంటి కేంద్ర ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ దేశవ్యాప్తంగా మొత్తం 28 నవోదయ విద్యాలయాలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంటే దానిలో మన తెలంగాణ స్టేట్లోనే 7 ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్. టోటల్ అవుట్ ఆఫ్ 28లో 7 ఉన్నాయి. మొత్తం వీటితో కలుపుకుంటే మన దగ్గర ఎన్ని అవుతున్నాయి? 16 అవుతున్నాయి. సో ఇది గుర్తుంచుకోవాలి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. సో 2024-25 మధ్యకాలంలో సుమారు 2359 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. అవి ఏ ప్లేస్లో రాబోతున్నాయనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని మనం గుర్తుంచుకోవాలి. 1993 తర్వాత మన తెలంగాణలో అంటే లాస్ట్ 30 ఇయర్స్లో మనకి ఇప్పుడే ఈ కొత్తగా ఈ నవోదయ పాఠశాల యొక్క మంజూరు అనేటువంటి జరిగిందని చెప్పి చెప్తున్నా. అంతకుముందు 86, 87లో 5, 87, 88లో 1, 91, 92లో మరొకటి, 93, 94లో ఏర్పాటు అయ్యాయంటే ఇవి. అప్పుడు ఇప్పుడు 7. సో ఆ 7 ఇక్కడ చూసినట్టయితే జగిత్యాలలో ఒకటి రాబోతుంది, నిజామాబాద్లో, భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి రాబోతుంది, అండ్ మేడ్చల్ మల్కాజిగిరిలో, అండ్ మహబూబ్ నగర్లో, సంగారెడ్డిలో, సూర్యాపేటలో. సో ఇట్లా 7 వస్తున్నాయి. ఏడింటిని గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ప్లేసెస్లో మంజూరైనాయని చెప్పేసి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో గతంలో మన దగ్గర ఉన్నటువంటి నవోదయాలకు సంబంధించినటువంటి ప్లేసెస్ కూడా ఇక్కడ ఇచ్చారు. వీటిని కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ భారత్లో ప్రతి 5 ఇంటిలో ఒకటి సిజేరియన్ ప్రసవమే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత్లో ప్రతి 5 ప్రసవాల్లో ఒకటి సిజేరియన్ ద్వారానే జరుగుతుందని చెప్పేసి తాజా అధ్యయనం ఒకటి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. అవి కూడా ప్రభుత్వ ఆసుపత్రుల కంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లోనే ఎక్కువగా చేసుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. అయితే ఈ విషయాలు మనకు the Lancet regional health south east India అనేటువంటి జర్నల్లో ప్రచురితమయ్యాయంట. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో 15 to 49 years మధ్య ఉన్నటువంటి 7.2 lakhs ప్రసవాల సమాచారాన్ని వీళ్ళు విశ్లేషించారంట. సో దానిలో మన భారతదేశం యొక్క సగటు చూస్తే 21.5 ఉందంట. ఇది గుర్తుంచుకోండి. అండ్ ఇప్పుడు ఇది ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఈ రెండు పాయింట్స్ని గుర్తుంచుకుని అడిగితే మనకు దీనిపైన ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే దేశంలో తొలిసారిగా బదిరులకు టీవీ ఛానల్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఛానల్ 31 ప్రారంభించినటువంటి కేంద్రం. సో బదిరుల కోసం దేశంలో తొలిసారిగా Indian sign language TV channel 31ను ప్రారంభించింది. ప్రారంభించినటువంటి సంస్థ ఏంటంటే ఈ సైన్ లాంగ్వేజ్ అనేటువంటి టీవీ ఛానల్ 31 ప్రారంభించింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ శుక్రవారం దాన్ని ప్రారంభించారంటే ఇప్పటి వరకు బదిరులకు జాతీయ ప్రైవేట్ ఛానల్లో రోజుకు వారానికి ఒక గంట చొప్పున లేదా అరగంట చొప్పున వీళ్ళకి క్లాసులు అనేది ఉండేది. ఇప్పుడు 24x7 ఆ ఛానల్లో వీరికి సంబంధించినటువంటి ఇది ఇన్ఫర్మేషన్ అనేటువంటి ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే మన ఎగ్జామ్ పర్పస్లో ఈ ఛానల్ పేరు గుర్తుంచుకోండి, ఇది ఎవరు తీసుకొచ్చారనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే గంటకు 1100 కిలోమీటర్ల వేగం అంటూ చూడవచ్చు. భారత్లో హైపర్ లూప్ ఏర్పాటు దిశగా కీలక అడుగు. 410 మీటర్ల టెస్ట్ ట్రాక్ పూర్తి చేసినటువంటి ఐఐటి మద్రాసు, ముంబై అదేవిధంగా పూణే మధ్య తొలి దశ హైపర్ లూప్ నిర్మాణం చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. సో ఇక్కడ చూసినట్లయితే దీన్ని ఎవరు ఈ ట్రాక్ను పూర్తి చేశారని చెప్పేసి అడగవచ్చు, ఐఐటి మద్రాస్ అని గుర్తుంచుకుంటే మనకి ఐఐటీస్ పై నుంచి కూడా ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. 410 మీటర్ల ట్రాక్ ఇది హైపర్ లూప్ ట్రాక్ అనబడదు. దీనివల్ల యూజ్ ఏంటంటే వేగంగా వెళ్ళడం అన్నమాట. సో ఇక్కడ మీరు ఇక్కడ ఇమేజ్లో చూసినట్టు ఉంటుంది ఈ హైపర్ లూప్ అనేటువంటిది. సో త్వరగా వెళ్ళడానికి ఇవి యూజ్ అవుతాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం జపాన్ కావచ్చు, చైనాలో ఇటువంటివి ఎక్కువ చూస్తున్నాం ఈ టెక్నాలజీ. ఇక్కడ చూసినట్లయితే ఇది ముంబై పూణే మధ్య తొలి దశ హైపర్ లూప్ నిర్మాణం అనేటువంటిది చేస్తున్నారు. ఈ ప్లేస్ కూడా గుర్తుంచుకోవాలి, ఏ రెండు ప్లేసెస్ మధ్య అడగవచ్చు, ఎవరు చేస్తున్నారు, ఎంత, ఇవి చాలా ఇంపార్టెంట్. సో భారతదేశ రవాణా వ్యవస్థలో సరికొత్త శకం మొదలు కాబోతుంది. విమాన వేగంతో పోటీపడి ప్రయాణించేటువంటి హైపర్ లూప్ వ్యవస్థ ఏర్పాటు దిశగా కీలక ముందడుగు పడినట్టు ఇక్కడ చూడవచ్చు. చెన్నైలో ఉన్నటువంటి చెన్నై సమీపంలో 410 మీటర్ల హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ పూర్తయింది. ఇందుకు సంబంధించినటువంటి వీడియోను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో పోస్ట్ చేసినట్టు చూడవచ్చు. సో దీన్ని ఇక్కడ ఐఐటి మద్రాసులో ఆవిష్కార్ అనేటువంటి పేరుతో 76 మంది విద్యార్థులతో కూడినటువంటి ప్రత్యేక బృందం ఐఐటి మద్రాసులో స్థాపించినటువంటి ఈ ట్యూటర్ అనేటువంటి స్టార్టప్ అనేటువంటి సంస్థతో కలిపి చేశారంట. ఇక్కడ ఆ స్టార్టప్ పేరు కనుక చూసినట్లయితే ట్యూటర్ అండ్ ఐఐటి మద్రాసులో 76 మంది విద్యార్థులు కలిసి దీనికి ఆవిష్కార్ అనేటువంటి పేరుతో దీన్ని చేశారంట. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఏమిటి హైపర్ లూప్ టెక్నాలజీ అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే హై స్పీడ్ రవాణా వ్యవస్థ ఆలోచన అన్నమాట. ఇది 2012లో మొదటిసారిగా ఇది టెస్లా కంపెనీ ఉన్నది కదా, CEO Elon Musk first అతను దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత వివిధ దేశాల్లో దీన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు మన భారతదేశంలో కూడా అది రాబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే గుండెలో మినీ బ్రెయిన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో హృదయ స్పందనను నియంత్రించేది ఇదే. సో అమెరికా, స్వీడన్ పరిశోధకుల అధ్యయనం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనకు మెదడు నుంచి వచ్చేటువంటి సంకేతాల ఆధారంగా గుండె పనిచేస్తుందనేది ఇప్పటి వరకు వైద్యులు విశ్వసిస్తున్నటువంటి విషయం. అయితే గుండె తన సొంత నాడీ వ్యవస్థపైన ఆధారపడుతుందని తాజాగా పరిశోధకులు అయితే గుర్తించారు. అది ఎవరంటే ఇక్కడ అమెరికాకు సంబంధించి అదేవిధంగా స్వీడన్ పరిశోధకులు దీన్ని గుర్తించడం జరిగింది. ఇది గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇటీవల ఏ యూనివర్సిటీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు, ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు వెలుగులోకి తీసుకొచ్చారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు స్వీడన్లో ఉన్నటువంటి కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ కావచ్చు, అమెరికాలో ఉన్నటువంటి కొలంబియా యూనివర్సిటీకి చెందినటువంటి పరిశోధకులు దీన్ని ఈ కొత్త విషయాన్ని అయితే కనుగొన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మనం చూసాం స్టార్టింగ్లోనే. సో బూమ్రా మరో రికార్డ్ అంటూ చూడవచ్చు. ఒకే ఏడాదిలో 50 వికెట్లు, మూడో భారత ఫేస్ బౌలర్గా అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకే క్యాలెండర్ ఇయర్లో 50 వికెట్లు పడగొట్టినటువంటి మూడో భారత ఫేస్ బౌలర్గా బూమ్రా రికార్డు సృష్టించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరుగుతుంది కదా, ఒకసారి క్వశ్చన్ ఎట్లా అడిగారంటే ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఏ రెండు దేశాల మధ్య జరుగుతుందని చెప్పేసి అడిగారు. ఆస్ట్రేలియా, ఇండియా. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ప్రీవియస్ బిట్ మనకు. ఇది దీనిలో భాగంగా సో ఈ ఫీట్ను సాధించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు ముగ్గురు, ఒకరు వచ్చేసి ఫస్ట్ కపిల్ దేవ్, తర్వాత జహీర్ ఖాన్, ఇప్పుడు థర్డ్ పర్సన్గా మనకు బుమ్రా ఈ రికార్డును సృష్టించడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇట్లా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల మనకు టెస్టులలో 300 వికెట్లు తీసినటువంటి 7వ బౌలర్గా ఒక వ్యక్తి కూడా రికార్డు సృష్టించాడు. అతను ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్ చౌహాన్కు కేంద్ర పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో పౌర పురస్కారాల శాఖ ముఖ్య కార్యదర్శి కమిషనర్ డిఎస్ చౌహాన్కు కేంద్ర వినియోగదారుల వ్యవహారాల ప్రజా పంపిణీ శాఖ నుంచి ఒక పురస్కారం అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఆహార ధాన్యాల రవాణాలో కావచ్చు, ప్రజా పంపిణీ వ్యవస్థలో జాతీయ స్థాయి ప్రమాణాలను నెలకొల్పేందుకు ఆయనకు ఈ పురస్కారం లభించిందని పౌర సరఫరా శాఖ తెలిపినట్టు చూడవచ్చు. ఇక్కడ ఢిల్లీలో శుక్రవారం జరిగినటువంటి కార్యక్రమంలో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి చేతుల మీదుగా ఆ పురస్కారాన్ని అతను అందుకున్నట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. ఇక్కడ మహారాష్ట్ర 20వ ముఖ్యమంత్రిగా మనకు దేవేంద్ర ఫడ్నవీస్ అనేటువంటి వ్యక్తి రీసెంట్గా మనకు డిసెంబర్ 5న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం. దక్షిణ ముంబైలో ఆజాద్ మైదానంలో జరిగినటువంటి కార్యక్రమంలో అక్కడికి మోడీ కూడా రావడం జరిగింది. సో శివసేన అధినేత ఏక్నాథ్ షిండే కావచ్చు, అదేవిధంగా ఎన్సీపీ అగ్రనేత అజిత్ పవార్లు ఉప ముఖ్యమంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మహారాష్ట్ర సీఎంగా ప్రమాణం ఇతను ఎవరు ఫడ్నవీస్ ప్రమాణం చేయడం ఇది మూడోసారి, ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఇక్కడ పవర్ వచ్చేసి మనకు అజిత్ పవార్ ఆరోసారి డిప్యూటీ సీఎం హోదాను పొందాడు. చాలా చాలా ఇంపార్టెంట్. మహారాష్ట్రకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పైన క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ టీజీపీఎస్సీ చైర్మన్గా మనకు బుర్రా వెంకటేశం నియమితులు కావడం జరిగింది, ఆల్రెడీ మనం చూసాం. ఇంకా జూనియర్ ఆసియా హాకీలో భారత్ వరుసగా మూడో టైటిల్ని గెలుచుకుంది. నిన్న కూడా మనం దీనికి సంబంధించి చూసాం. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 2024 డిసెంబర్ 4న మనకు మస్కట్లో జరిగినటువంటి ఫైనల్లో భారత్ 5-3 తేడాతో పాకిస్తాన్పై నెగ్గి, సో ఐదో టైటిల్ ఇది, మొత్తం మీద వరుసగా మూడో టైటిల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక భారత్ మొత్తం విదేశీ రుణాలు 2023లో 646.79 బిలియన్ డాలర్లకు చేరాయని చెప్పేసి ప్రపంచ బ్యాంక్ అంతర్జాతీయ రుణ నివేదిక వెల్లడించింది. ఈ నెంబర్ గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నివేదిక కనుక అడగవచ్చు. 2022తో పోలిస్తే ఇది 31 బిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా 2.63 లక్షలు మన కరెన్సీలో చూసుకుంటే అంత అధికమని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే మనం డిస్కస్ చేస్తాం. ఇవి మీకు రాబోయేటువంటి ఎగ్జామ్స్కి చాలా యూజ్ అవుతాయి కనుక కంపల్సరీ వీటిని ఒక దగ్గర రాసుకొని మీరు రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది ఫ్రెండ్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. గ్రాండ్ టెస్ట్లు, గ్రూప్ 2 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి జస్ట్ 29కి అందిస్తున్నాం. చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా టెస్ట్ సిరీస్ అనేవి మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.